హైదరాబాద్లోని బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయం ఇప్పుడిక మరింత ఆధ్యాత్మిక వాతావరణంతో భక్తులకు మరింత సౌకర్యాలతో వెలుగొందుతోంది. ఈ అభివృద్ధి మొత్తం కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన 4.4 కోట్ల నిధులతోనే సాధ్యమైంది. హైదరాబాద్లో ప్రతిరోజు వేలాది మంది దర్శించుకునే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయం. ప్రతి ఆషాఢమాసం జరిగే బోనాల జాతర వల్ల ఈ ప్రాంతంలో భక్తుల రద్దీ మరింత పెరుగుతుంది. భక్తుల రద్దీకి అనుగుణంగా సదుపాయాలు అవసరమని గుర్తించి కేంద్ర ప్రభుత్వం స్వదేశ దర్శన్ పథకం కింద 4.4 కోట్ల నిధులు విడుదల చేసింది. ఈ నిధులతో అన్నదానం భవనం నిర్మాణం చేపట్టడంతో రోజూ వచ్చే భక్తులకు భోజన సదుపాయం కల్పించింది. ఆలయ ప్రాంగణంలో వర్షపు నీరు నిల్వ కాకుండా రెయిన్ వాటర్ సిస్టమ్ ఏర్పాటు చేసింది. జాతర సమయాల్లో పరిశుభ్రత కోసం, డ్రైనేజు క్లీనింగ్ వ్యవస్థ కోసం నూతన సౌకర్యాలు కల్పించింది. అంతేకాదు, సీసీటీవీ కెమెరాలు, గోడల నిర్మాణం, టాయిలెట్లు, మహిళలు, వృద్ధులకు సౌకర్యవంతమైన వాతావరణం కల్పించేలా ముఖ్యమైన పనులు చేపట్టింది. ఈ ప్రాజెక్టుకు కేంద్ర మంజూరు రావడానికి కారణం గతంలో కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా పనిచేసిన సమయంలో కిషన్ రెడ్డి గారు చేసిన ప్రత్యేక చొరవ, కృషియే. హైదరాబాద్లోని ప్రధాన పుణ్యక్షేత్రాలను అభివృద్ధి చేయాలని ఆయన సూచించడంతోనే బల్కంపేట ఎల్లమ్మ ఆలయం కూడా స్వదేశ దర్శన్ జాబితాలోకి వచ్చింది.